Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం మనం ఉన్నాం రాయదుర్గం ఏరియాలో ఉన్నటువంటి దుర్గం చెరు అలాగే నాలెడ్జ్ సిటీ ఏరియాలో. ఇక్కడ టీజీఐఐసి అంటే తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు వేసినటువంటి వేలంపాటలో ఒక్క ఎకరం 177 కోట్లు పలికింది. ఎస్, మీరు విన్నది నిజమే, అక్షరాల 177 కోట్లు. అంటే ఇది ఆల్ టైమ్ రికార్డ్ అనమాట. ఇంతవరకు ఇండియాలో ఎకరం ఇంత కాస్ట్ పోయింది ఎక్కడా కూడా లేదు. ఇంతకుముందు కోల్కతాలో ఉండేది. ఆ తర్వాత ఆ కోల్కతా రికార్డ్ని లాస్ట్ ఇయర్ నియోపోలిస్ దగ్గర మనమే కోకాపేట ఏరియాలో హైదరాబాదే బ్రేక్ చేసింది. ఇప్పుడు మన రికార్డుని మళ్ళీ మనమే బ్రేక్ చేసుకున్నాం అనమాట. ఎకరం 177 కోట్లు. ఈ ఏరియాలో ఉన్నటువంటి సుమారుగా 7.67 ఎకరాల్లో ఉన్నటువంటి భూమిని వేలం వేస్తే దాదాపు 1357 కోట్లు, 56 కోట్లు వచ్చాయి గవర్నమెంట్కి. అలాగే పక్కనే ఇంకొక 11 ఎకరాల బిట్టు కూడా ఉంది, అది వచ్చేసి 140 కోట్లు ఎకరం పోయింది. అంటే అది కూడా దగ్గర దగ్గర 1300 1500 కోట్లు దగ్గర దగ్గర. సో ఇది అది కలుపుకుంటే మొత్తంగా 3100 కోట్లు. అంటే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా చూసుకుంటే మొత్తం కలిపి 3100 కోట్లకి నిన్న ప్రభుత్వానికి లాభం వచ్చినటువంటి పరిస్థితి. అయితే గతంలో కూడా మనం చూసాము, నేను ఇందాకే చెప్పినట్టు నియోపోలిస్ అంటే కోకాపేటలో ఎకరం 100 కోట్లు అంటే అమ్మో అనుకున్నాం అప్పుడు. తర్వాత గతంలోనే ఇదే రాయదుర్గం ఏరియాలో 40 కోట్ల వరకు పోయినటువంటి అది 2017లో. ఇక లాస్ట్ ఇయర్ ఇది. తర్వాత లాస్ట్ ఇయరే మళ్ళీ మనం ఇక్కడ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఏరియాలో కూడా హౌసింగ్ బోర్డు వాళ్ళు వేసినటువంటి వేలంపాటలో ఎకరం 70 కోట్లకు పోయింది. ఈ రోజు మళ్ళీ కూకట్పల్లిలో హౌసింగ్ బోర్డు వాళ్ళు వేసినటువంటి వేలంపాటలో కూడా 118 కోట్లు ఎకరం పలికినటువంటి పరిస్థితి. అంటే గజం దగ్గర దగ్గర 3-3.5 లక్షల రేట్లు పెరుగుతున్నాయి హైదరాబాద్లో. ఎవరండి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పింది? ఎవరండి తెలంగాణలో రియల్ ఎస్టేట్కి వ్యాపారమే లేదంటుంది? మరి ఇదేంటి, ఏమనాలి? 177 కోట్లు ఎకరం ఆల్ టైమ్ రికార్డు, ఇండియాలోనే ఫస్ట్ టైం. ఇప్పుడు చెప్పండి, మనకి ఇక్కడ రియల్ ఎస్టేట్ పడిపోయిందా? రియల్ ఎస్టేట్ సరిగా లేదా? రియల్ ఎస్టేట్ లాస్లో ఉందా? కాదు కదా. ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా నో, రియల్ ఎస్టేట్ టాప్లో ఉంది. ఇది ఎంఎస్ఎన్ అనే కంపెనీ ఈ ల్యాండ్ని తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే 177 కోట్లు పెట్టి వేలంలో వాళ్ళు చేజిక్కించుకున్నారు. అలాగే ప్రిస్టేజ్ అనే కంపెనీ 11 ఎకరాలు, ఇందాక చెప్పాను కదా, 11 ఎకరాలు 140 కోట్లని, అది ప్రిస్టేజ్ కంపెనీ తీసుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అంటే మొత్తం దేశమంతా కూడా ఒక్కసారి ఇలా తిరిగి చూసేటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ దెబ్బతో వచ్చేసిందని చెప్పాలి. దీనికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. IT industry ఒకటి ఫుల్ డెవలప్ అయిపోయినటువంటి పరిస్థితి హైదరాబాద్లో, దాంతోపాటు లక్షల్లో జీతాలు. అది ఇంకొకటి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఎందుకు హైదరాబాద్కి భూములకి ఇంతటి రెక్కలు అంటే, దాంట్లో నేను ఇందాక చెప్పినటువంటి రెండు రీజన్స్తో పాటు మరో రీజన్ ఏంటంటే ఇక్కడ నివాసానికి అనుకూలమైనటువంటి స్థలం ఇది, చాలా అనుకూలమైనటువంటి ప్లేస్. మిగతా మెట్రోపాలిటన్ సిటీస్తో కంపేర్ చేసినప్పుడు హైదరాబాదు హైట్లో ఉంటుంది. హైట్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఆ అట్మాస్ఫియర్, హ్యూమిడిటీలు అలాంటివన్నీ కూడా ఏమీ లేకుండా అట్మాస్ఫియర్ చాలా అందరికీ నచ్చేలాగా, ఎక్కువ స్వెట్టింగ్ లేకుండా, ఎక్కువ ఇబ్బంది పడకుండా మిగతా వాటితో, అంటే ఇప్పుడు కాస్త స్వెట్టింగ్ అవన్నీ ఎక్కువయ్యాయి కానీ ఇంకా కొద్ది సంవత్సరాల ముందైతే అసలు అలా ఉండేది కాదు. బట్ ఇప్పుడు కూడా స్టిల్ మిగతా సిటీస్తో కంపేర్ చేసినప్పుడు ఇక్కడ లివింగ్ కండిషన్స్ చాలా బాగుంటాయి. ఎవరైనా బతకొచ్చు. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అంటాం కదా, అలాగా అది ఆ వర్డ్ సరిగ్గా సరిపోద్దంటే అది హైదరాబాద్కే సరిపోతుంది. దేశంలోని రకరకాల ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే 10,000 సంపాదించుకునేటువంటి ఒక వాచ్మ్యాన్ హ్యాపీగా బతకగలడు ఇక్కడ. 1,00,000 రూపాయలు సంపాదించుకునే ఒక IT employee కూడా హ్యాపీగా బ్రతకగలడు. అంటే అందరికీ అనుకూలంగా ఉండేటువంటి ప్లేస్ అనమాట. అందుకే అందరూ ప్రిఫర్ చేసేది ఫస్ట్ హైదరాబాద్నే. సో అందుకే ఇప్పుడు నేను నుంచున్న భూమి అంత ఖరీదైపోయింది అనమాట. సో ఇక్కడ ఇప్పుడు హై రైజ్ అపార్ట్మెంట్స్ కట్టేస్తారు. మనకు తెలిసి ఇప్పటికే 40-50 ఫ్లోర్స్ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ ఎన్నో చోట్ల ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా హై రైజ్ కట్టేస్తే వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది ఆ ఇన్కమ్ని మళ్ళీ జనరేట్ చేసుకుని సంపాదించుకునేదానికి. ఏదైతే ప్రభుత్వానికి ఇప్పుడు ఆ వేలంలో 177 కోట్లు పెట్టుకున్నారో అందుకు డబుల్ త్రిబుల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే హై రైజ్ కడతారు కాబట్టి ఈజీగా వాళ్ళ ఇన్కమ్ వచ్చేస్తుంది. పైగా ఇప్పుడు ఈ ప్లేసు చాలా important place, Gachibowli area, Rayadurgam area ఇప్పుడు చాలా మంచి ప్లేస్ అని చెప్పాలి. మిడిల్లో ఉన్నటువంటి ప్లేస్ లాగా అయిపోయింది ఇప్పుడు, చాలా వాల్యూ ఉన్నటువంటి ప్లేసు. అందుకే 177 కోట్లు. సో ఈ భూమికి ఈ మట్టికి అంతటి విలువ ఉందన్నమాట. చుట్టూరు IT కంపెనీసే ఉన్నాయి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. తర్వాత ఈ ల్యాండ్ కూడా చూడండి హైట్లో ఉంది, మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు హైట్లో ఉంది. ఇక్కడ కనుక హై రైజ్ వచ్చేస్తే, పెద్ద హైట్లో వచ్చేస్తే ఆల్మోస్ట్ సిటీలో హాఫ్ వ్యూ కనిపిస్తుందేమో అలా అనిపిస్తుంది చూస్తుంటే. హాఫ్ వ్యూ కాకపోయినా ఈ గచ్చిబౌలి, మాదాపూర్ ఈ చుట్టుపక్కలంతా మంచి బాగా హైట్లో మొత్తం వ్యూ అంతా కనిపించేలాగా ప్లేస్ ఉంది. అందుకే అంత డిమాండ్ ఏమో బహుశా. ఏది ఏమైనా కూడా చరిత్రలో రాసి పెట్టుకోవాల్సినటువంటి అంశం ఇది. 177 కోట్లు ఎకరం. లాస్ట్ ఇయరు నియోపోలిస్ దగ్గర, అంటే కోకాపేట దగ్గర 100 కోట్లు పోయిందంటేనే అమ్మో 100 కోట్ల బాబోయ్ అనుకున్నాం అందరం. ఇప్పుడు దానికి మించి 177 కోట్లు అంటే బాబోయ్ అనక తప్పదు. కానీ మళ్ళీ చెప్తున్నా, రియల్ ఎస్టేట్ ఏం పడిపోలేదు. అర్థమవుతుంది కదా, 177 కోట్లు అంటే రియల్ ఎస్టేట్ పడిపోవడం ఏంటండి అసలు? No, never. Hyderabad ఎప్పుడు హైదరాబాదే.